అందరికీ నమస్తే. Eenadu, Sakshi, Andhra Jyothi newspaper analysis చేద్దాం. ముందుగా Eenadu హెడ్డింగ్స్లో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సమకూర్చడమే ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మూడు లక్షల ఇళ్లు అప్పగింత. ఉగాది నాటికి మరో ఐదు పాయింట్ తొమ్మిది లక్షల గృహ ప్రవేశాలు. కుటుంబమంతా కలిసి ఉండేలా రెండే రెండిళ్లు కలిపి కట్టుకునే వెసులుబాటు సీఎం చంద్రబాబు. ఇల్లు అంటే నాలుగు గోడలు కాదు, భవిష్యత్తుకి భద్రత. పేదలకు దేశంలో తొలిసారి పక్కా ఇల్లు నిర్మించి తొలిసారిగా పక్కా ఇల్లు నిర్మించిన వ్యక్తి ఎన్టీఆర్. కూడు గూడు గుడ్డ నినాదంతో పుట్టిన పార్టీ తెదేపా. ఇవాళ రాష్ట్రంలో మూడు లక్షల ఇళ్లకు లబ్ధిదారులకు అప్పగిస్తున్నాం. మళ్లీ ఉగాది నాటికి ఐదు పాయింట్ తొమ్మిది లక్షల ఇళ్లకు గృహప్రవేశాలు చేస్తాం. ప్రతి పేదవాడికి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సొంత ఇల్లు ఉండాలనేది ప్రధాన లక్ష్యం అని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. బుధవారం అన్నమయ్య జిల్లా చిన్నమాడెం మండలం దేవగుడిపల్లిలో పేదల ఇళ్ల గృహ ప్రవేశ కార్యక్రమంలో సీఎం పాల్గొని లబ్ధిదారులకు ఇంటి తాళాలు అప్పగించారు. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో చేపట్టిన గృహప్రవేశాల్లో వర్చువల్గా ఇక్కడి నుంచి పాల్గొన్నారు. దేవగుడిపల్లిలో ఏర్పాటు చేసిన ప్రజావేదికలో సీఎం మాట్లాడారు. స్థలం చూపి ఇసుక దోచిన వైకాపా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎనిమిది లక్షల ఇళ్లు పూర్తి చేశాం. అందుకు పదహారు వేల కోట్లు ఖర్చు చేశాం. గత ప్రభుత్వం నాలుగు పాయింట్ ఏడు మూడు లక్షల ఇళ్లు రద్దు చేసింది. రెండు పాయింట్ ఏడు మూడు లక్షల మంది ఇల్లు కట్టుకుంటే తొమ్మిది వందల కోట్లు బిల్లులివ్వకుండా ఎగ్గొట్టింది. గృహ నిర్మాణ రంగాన్ని కుక్కలు చింపిన విస్తరలా చేసింది. ఉచితంగా ఇల్లు కట్టించి ఇస్తామని మాట మార్చింది. మిగతాది మూడులో. విశాఖలో మరో డేటా సెంటర్ పదిహేను వేల కోట్లతో ఏర్పాటు చేయనున్న టిల్ మ్యాన్ గ్లోబల్ హోల్డింగ్స్. మంత్రి లోకేష్ సమక్షంలో ఢిల్లీలో ఒప్పందం. అసలు గురి ఎర్రకోట. దాని చుట్టూ జనవరిలో పదే పదే రెక్కి. రిపబ్లిక్ డే వేడుకల్లోనూ ఇరవై ఆరు పదకొండు తరహా విధ్వంసానికి కుట్ర. విస్తృత బందోబస్తుతో అప్పుడు విఫలమైన ప్రయత్నం. ఈ డిసెంబర్ ఆరున పేలుడుకు ఉమర్ నబీ పన్నాగం. ఢిల్లీ పేలుడు దర్యాప్తులో పురోగతి.
మరో కారు కోసం అన్వేషణ. ఢిల్లీ పేలుడులో గాయపడ్డ ఓ వ్యక్తిని ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో పరామర్శిస్తున్న ప్రధాని మోడీ. కుట్రదారులను చట్టం ముందు నిలబెడతాం. బాధితులను పరామర్శించిన అనంతరం ఎక్స్లో మోడీ పోస్ట్. కిరాతక ఉగ్రదాడే. దోషులకు శిక్ష తప్పదు. ఎర్రకోట పేలుడుపై కేంద్ర కేబినెట్ స్పష్టీకరణ. మృతులకు నివాళి. చారిత్రాత్మక ఎర్రకోట వద్ద ఏడాది గణతంత్ర దినోత్సవం రోజు పెను విధ్వంసానికి పాల్పడాలని డాక్టర్ ముజమ్మిల్ గనాయ్ పదే పదే ప్రయత్నం చేశాడా?
ఈ
అప్పటికే అక్కడ గట్టి బందోబస్తు ఉండడంతో ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయా?
దీంతో
దీంతో వచ్చే నెల ఆరున భారీ ఉగ్రదాడులకు పాల్పడాలని పన్నాగం పన్నారా? దర్యాప్తు సంస్థలకు దొరికిన పక్కా ఆధారాలు అవుననే సమాచారం ఇస్తున్నాయి. హర్యానాలోని ఫరీదాబాద్ భారీగా పేలుడు పదార్థాలు లభ్యమయ్యాక షహీన్ షహీద్, డాక్టర్ గనాయిలను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే.
డాక్టర్
అదే రోజు ఎర్రకోట సమీపంలో కారు పేలుడు జరగడంతో ఈ రెండింటిపై జరుపుతున్న విచారణలో నిర్ఘాంతపరిచే అంశాలు వెలుగు చూస్తున్నాయి. కొందరు అనుమానితులు జమ్మూ కాశ్మీర్లో పోలీసులు విచారించగా తాము తొలుత ఈ ఏడాది రిపబ్లిక్ డే నాడు ఎర్రకోట లక్ష్యంగా. మిగతాది మూడులో. నేను చేసింది తప్పైతే ఆమోదించిన వారిది తప్పేగా? అంతేగా. నెయ్యి టెండరు నిబంధనల మార్పుపై అప్పటి చైర్మన్, ఈవో కూడా సంతకాలు చేశారు. సిట్ విచారణలో తితిదే మాజీ ఈవో ధర్మారెడ్డి. రెండో రోజు ఏడున్నర గంటల పాటు సాగిన విచారణ. శ్రీవారి లడ్డూ తయారీ కల్తీ సరఫరా కేసులో తితిదే మాజీ ఈవో ఏవి ధర్మారెడ్డిని రెండో రోజు బుధవారం ప్రత్యేక దర్యాప్తు బృందం ప్రశ్నించింది. ఉదయం ఎనిమిది పాయింట్ యాభై ఐదు గంటలకు అలిపిరి భూదేవి కాంప్లెక్స్లోని సిట్ కార్యాలయానికి చేరుకున్న ధర్మారెడ్డి మధ్యాహ్న భోజనానికి బయటకు రాలేదు. హోటల్ నుంచి ఆహారం తెప్పించుకున్నారు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు విచారణ సాగింది. దాదాపు ఏడున్నర గంటల పాటు ధర్మారెడ్డిని అధికారులు విచారించారు. అవసరమైతే మరోసారి పిలుస్తామని, రావాలని చెప్పారు. మిగతాది మూడులో. తప్పు చేశాను మన్నించండి. ఏబీ వెంకటేశ్వరరావు, జాస్తి కృష్ణకిషోర్లకు ప్రవీణ్ ప్రకాష్ బహిరంగ క్షమాపణ. ఇన్స్టా రీల్ విడుదల చేసిన మాజీ ఐఏఎస్ అధికారి.
జగన్ ప్రభుత్వ కక్ష సాధింపులో తీవ్ర ఇబ్బందులకు గురైన విశ్రాంత ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులకు అధికారులు ఏబీ వెంకటేశ్వరరావు, జాస్తి కృష్ణకిషోర్లకు మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ బహిరంగ క్షమాపణ చెప్పారు. వ్యవహరించిన విధానం వల్ల వారు అంతులేని మానసిక వేదనకు గురయ్యారని, వారికి వారి కుటుంబ సభ్యులకు వ్యక్తిగతంగా, సామాజికంగా తీవ్ర నష్టం జరిగిందని ఆయన పేర్కొన్నారు. వారిద్దరినీ ఇప్పటికే ఫోన్లో క్షమాపణ కోరాను అని, కానీ అది సరిపోదు, వారికి బహిరంగ క్షమాపణ చెప్పడం ద్వారా నా అంతరాత్మ శుద్ధి చేసుకుంటున్నాను. దీనిలో నా స్వార్థం కూడా ఉంది అని తెలిపారు. ఈ మేరకు ఆయన నేను చేసిన తప్పేమిటంటే అంటూ ఒక ఇన్స్టా రీల్ను విడుదల చేశారు. ఒక్కసారిగా విలనైపోయాను. ఒక అధికారిగా నాకు ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఏళ్ల అనుభవం ఉంది. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గుంటూరు, మిగతాది పన్నెండులో. పాలు సేకరించాల్సిన పనిలేదు. రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఎందుకు? నూట యాభై కోట్లు చాలు. నెయ్యి టెండర్లకు నిబంధనల మార్పిడి. నాటి తితిదే చైర్మన్ వైవి సుబ్బారెడ్డి నిర్వాకం. రెండులో పాలు సేకరించిన పనిలేదు. వెన్న సేకరణ, నెయ్యి ఉత్పత్తి సామర్థ్యంతో సంబంధమే లేదు. డైరీ మూడేళ్ల కార్యక్రమాలు చేయనక్కర్లేదు, ఏడాది చాలు. రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఎందుకు? నూట యాభై కోట్లు చాలు. ఎక్కువ మందికి అవకాశం ముసుగులో నెయ్యి టెండర్ నిబంధనల మార్పిడి. నాటి తితిదే చైర్మన్ వైవి సుబ్బారెడ్డి నిర్వాకం. చిన్న సంస్థలైనా సరే విక్రయదారు నాణ్యమైన సరుకు సరఫరా చేసేలా నిబంధనలను మరింత కఠినం చేస్తుందే తప్ప నాణ్యత విషయంలో రాజీ పడేలా వాటిని సడలించదు. అలాంటిది ప్రపంచ ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైన తిరుపతిలో లడ్డూ సహా వివిధ రకాల ప్రసాదాల తయారీలో వినియోగించే నెయ్యి సరఫరా కోసం టెండర్లు పిలిచినప్పుడు నాణ్యత కోణంలో ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? కానీ వైకాపా హయాంలో సీఎం జగన్మోహన్ రెడ్డి బాబాయ్, అప్పటి తితిదే చైర్మన్ వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలోని పాలక మండలి మాత్రం ఇవేవీ పట్టించుకున్నట్లు లేదు. తమ సొంత ఎజెండా కోసం నెయ్యి సరఫరా టెండర్ల నిబంధనలను అడ్డగోలుగా ఇష్టానుసారంగా మార్చేసింది. ఓ కమిటీ నియమించుకొని తమకు కావలసినట్టుగా సిఫార్సులు చేయించుకొని వాటికి ఆమోదం తెలిపేసింది. వైవి సుబ్బారెడ్డి నిర్వాకంతో అసలు పాలు, వెన్న సేకరణే చేయని, నెయ్యి ఉత్పత్తి సామర్థ్యంతో సంబంధం లేని సంస్థలకు నెయ్యి టెండర్లలో పాల్గొనే అవకాశం కలిగింది. దీంతో మారిన నిబంధనలకు అడ్డం పెట్టుకుని కల్తీ నెయ్యి సరఫరా సంస్థలు ఇష్టానుసారంగా చెలరేగిపోయాయి. నిబంధనలు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? తితిదేకు నెయ్యి సరఫరా కఠిన అర్హతలు, నిబంధనలు మొదటి నుంచి ఉన్నాయి.
ఎప్పుడూ కల్తీ నెయ్యి సరఫరా జరిగిన ఉదంతమే లేదు. అయితే వైవీ సుబ్బారెడ్డి చైర్మన్ బాధ్యతలు చేపట్టిన తర్వాత నెయ్యి సరఫరా టెండర్లలో ఎక్కువ మంది పాల్గొనేలా నిబంధనలు సవరించారని, రివర్స్ టెండరింగ్కు వెళ్లారని రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరిగిన తితిదే బోర్డు సమావేశంలో తీర్మానించారు. టెండర్ నిబంధనలను సవరించేందుకు ఓ కమిటీని ఏర్పాటు చేశారు.
రెండు వేల ఇరవై
ఇరవై మే ఇరవై మూడున సమావేశమైన ఈ కమిటీ అప్పటి వరకు ఉన్న కీలక షరతుల్లో కొన్నింటిని తొలగిస్తూ, మరికొన్నింటిని మారుస్తూ సిఫారసులు చేసింది. అప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతున్న నిబంధనలు మార్చాల్సిన అవసరమేమొచ్చింది? ఎవరి స్వార్థం కోసం ఈ నిర్ణయాలు తీసుకున్నారు? నాటి ప్రభుత్వ పాలకవర్గం నిర్ణయాన్ని ఎందుకు ఆపలేదు అనేవి ఇప్పుడు సమాధానం వెతకాల్సిన ప్రశ్నలు. పాలు సేకరించి ఉండాలనే నిబంధన ఎత్తేశారు. తితిదే నెయ్యి సరఫరా టెండర్లో పాల్గొనే సంస్థలకు మూడేళ్లుగా డైరీ నిర్వహిస్తున్న అనుభవం ఉండాలనే నిబంధన మార్చేసి ఏడాదిగా డైరీ నిర్వహిస్తుంటే చాలని సరిపెట్టేశారు. డైరీ గతేడాదిలో రోజుకు కనీసం నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించి ఉండాలని, దానికి ఆధారంగా ప్రొక్యూర్మెంట్ రికార్డులు, ఎఫ్ఎస్ఎస్ఏఐకి సమర్పించిన రిటర్నులు జతచేయాలనే నిబంధనను గల్లంతు చేశారు. ఆయా సంస్థలు మార్కెట్ అవసరాల కంటే అదనంగా రోజుకు ఎనిమిది టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలనే నిబంధనను ఎత్తేశారు. పాలు సేకరించకుండా, వెన్న తయారు చేయకుండా నెయ్యి ఉత్పత్తి ఎలా సాధ్యమవుతుందనే ఇంగితమైనా వారికి లేకుండా పోయింది. సంస్థల వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్కో ఏడాదిన రెండు వందల యాభై కోట్లు ఉండాలన్న నిబంధన తీసేసి నూట యాభై కోట్ల టర్నోవర్ ఉంటే చాలని మార్చేశారు. ఆయా సంస్థలు మూడేళ్ల పాటు రోజుకు పన్నెండు టన్నుల వెన్న సేకరణ, ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలనే నిబంధనను తొలగించి ఏడాది పాటు రోజుకు ఎనిమిది టన్నుల వెన్న సేకరణ, ఉత్పత్తి సామర్థ్యం ఉంటే చాలని సరిపెట్టేశారు.
ఇలా
నిబంధనలన్నింటినీ సడలించడంతోనే భోలేబాబా, వైష్ణవి డైరీ వంటి సంస్థలు రంగప్రవేశం చేయడానికి అవకాశం కలిగింది. అసలు పాలతో కాకుండా palm oil, palm kernel oil తయారు చేసిన నెయ్యే కానీ నెయ్యిని సరఫరా చేశాయి. అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ట్యాంకర్ల ద్వారా సరఫరాకు జాతీయ డైరీలకు. అంతకు ముందున్న నిబంధన మార్చేసిన నిబంధన. డైరీ కనీసం గత మూడేళ్లు ఆపరేషన్లో ఉండాలి. డైరీ కనీసం గతేడాది ఆపరేషన్లో ఉంటే చాలు. గతేడాదిలో రోజుకు కనీసం నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించి ఉండాలి. ఆ ప్రొక్యూర్మెంట్ రికార్డులు ఎఫ్ఎస్ఎస్ఏఐకి రిటర్న్లు జత చేయాలి. ఇవేవీ అక్కర్లేదంటూ ఈ నిబంధన తొలగించేశారు. మార్కెట్ అవసరాల కంటే అదనంగా రోజుకు ఎనిమిది టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలి. ఇవేవీ అవసరం లేదంటూ ఈ నిబంధన తొలగించేశారు. మూడేళ్ల పాటు రోజుకు పన్నెండు టన్నుల వెన్న సేకరణ ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలి. ఏడాది పాటు రోజుకు ఎనిమిది టన్నుల వెన్న సేకరణ ఉత్పత్తి సామర్థ్యం ఉంటే చాలు. వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్క ఏడాదికైనా రెండు వందల యాభై కోట్లు ఉండాలి. వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్క ఏడాది అయినా నూట యాభై కోట్లు చాలు. అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ట్యాంకర్ల ద్వారా సరఫరాకు ఏపీ డైరీలకు. డైరీ కనీసం గత మూడేళ్లు ఆపరేషన్లో ఉండాలి. డైరీ కనీసం గత ఏడాది ఆపరేషన్లో ఉంటే చాలు. గత ఏడాదిలో రోజుకు కనీసం రెండు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించి ఉండాలి. ఆ ప్రొక్యూర్మెంట్ రికార్డులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ రిటర్న్లు జత చేయాలి. ఇవేవీ అవసరం లేదంటూ ఆ నిబంధనను తొలగించారు. మార్కెట్ అవసరాల కంటే అదనంగా రోజుకు మూడు టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలి. ఇవేవీ అవసరం లేదంటూ నిబంధన తొలగించారు. మూడేళ్ల పాటు రోజుకు ఆరు టన్నుల వెన్న సేకరణ ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలి. ఏడాది పాటు రోజుకు మూడు టన్నుల వెన్న సేకరణ ఉత్పత్తి సామర్థ్యం ఉంటే చాలు. వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్క ఏడాది అయినా వంద కోట్లు ఉండాలి. వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్క ఏడాది అయినా యాభై కోట్లు చాలు. అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి టిన్నుల ద్వారా సరఫరాకు. డైరీ కనీసం గత మూడేళ్ల ఆపరేషన్లో ఉండాలి. డైరీ గత ఏడాది ఆపరేషన్లో ఉంటే చాలు. గత ఏడాదిలో రోజుకు కనీసం రెండు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించి ఉండాలి. ఆ ప్రొక్యూర్మెంట్ రికార్డులు, ఎఫ్ఎస్ఎన్ఏఐ రిటర్న్లు జత చేయాలి. ఇవేవి అక్కర్లేదంటూ ఈ నిబంధన తొలగించేశారు. మార్కెట్ అవసరాల కంటే అదనంగా రోజుకు రెండు టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలి. నౌకా నిర్మాణం, ఎలక్ట్రానిక్స్ రంగంపై భారత్ ఫోర్జ్ ఆసక్తి. చంద్రబాబుతో భేటీ అయిన ఆ సంస్థ వైస్ చైర్మన్ అమిత్ కళ్యాణి. భాగస్వామ్య సదస్సుకు సర్వం సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. పద్నాలుగున ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ చేతుల మీదుగా ప్రారంభం కానున్న సదస్సు. అడవి మధ్యలోనే భూమి పెద్దిరెడ్డికి వారసత్వంగా ఎలా వచ్చింది? అక్రమదారులు ఎంతటి వారైనా ఉపేక్షించొద్దు. అటవీశాఖ ఉన్నతాధికారులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సిట్ ఎదుట హాజరైన ప్రకాష్ రాజ్. బెట్టింగ్ బెట్టింగ్కు దూరంగా ఉండాలి. చెవిరెడ్డి పిటిషన్ డిస్మిస్. సీఎం మాట ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే జీవో. మంత్రి షారుఖ్.
సీజీఎఫ్ నిధులతో చిన్న ఆలయాల అభివృద్ధికి ప్రాధాన్యం. ఆర్టీజీఎస్ డేటా లేక్ ప్రాజెక్టు రూపకల్పన బాధ్యత టీసీఎస్కు.
Sakshi, Andhra Jyothi.
గ్లోబల్ ట్రేడ్ గేట్వేగా విశాఖ. ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఏపీ నినాదంతో రేపటి నుంచే భాగస్వామ్య సదస్సు. భారీ ఏర్పాట్లు. భారీగా పెట్టుబడులు, ఉద్యోగాలే లక్ష్యం. విశాఖ చేరుకున్న సీఎం చంద్రబాబు సదస్సు ముగింపు వరకు అక్కడే. భారత్ ఫోర్జ్ వైస్ చైర్మన్తో భేటీ. ట్రిలియన్ డాలర్ల పెట్టుబడులే లక్ష్యం. ఏపీలో డబుల్ ఇంజన్, బుల్లెట్ ట్రైన్ సర్కార్. విశాఖ పెట్టుబడుల సదస్సుకు నలభై ఐదు దేశాల నుంచి మూడు వందల మంది ప్రతినిధులు. జీ ట్వంటీ దేశాల ప్రతినిధులు కూడా. లోకేశ్ నేటి ఉదయం తొమ్మిదికి సంచలన పెట్టుబడి ప్రకటన. ఎక్స్లో మంత్రి ఆసక్తికర పోస్ట్.
కల్తీలో
కీలక పాత్రధారి వైవీ సుబ్బారెడ్డి. ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఆధారాలు. చైర్మన్ ఒత్తిడి తెచ్చారు. పాలకమండలిలో కొందరు సభ్యులు కూడా. ధర్మారెడ్డి. వారు చెప్పినట్లు చేయాలని ఉన్నతస్థాయి నుంచి ఆదేశాలు. దీంతో మిన్నకుండిపోయానన్న టీటీడీ మాజీ ఈవో. తిరుమల కల్తీ నెయ్యి కేసులో వరుసగా రెండో రోజు సుదీర్ఘ విచారణ.
సింగిల్
జవహర్ రెడ్డిని ప్రశ్నించలేదంటూ ఎదురు ప్రశ్నలు. సచివాలయాల పాలన పట్టాలెక్కించాలి. వాటి పనితీరు అస్తవ్యస్తం. కొందరు సిబ్బందికి పనిభారం, మరికొందరికి పనిలేక ఖాళీ. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ప్రతి పేదవాడికి సొంతిల్లు.
టర్కీ
నుంచి కుట్ర. ఆపరేషన్ సింధూర్ దెబ్బతో పాక్ నుంచి టర్కీకి మకాం మార్చనున్న కున్న జైషే మహమ్మద్ సంస్థ. ఫరీదాబాద్కు ఉగ్రవాదులకు అక్కడి నుంచే ఆదేశాలు. భారత్లో ఒకేసారి రెండు వందల పేలుళ్లకు కుట్ర. గత దీపావళికే అమలు చేయాలని ప్లాన్. అది తప్పడంతో డిసెంబర్ ఆరున దాడికి సన్నాహం. అది ఉమర్ నబీ జరపాలని నిర్ణయం. సహచరులు దొరికిపోవడంతో ఎర్రకోట వద్ద ఆత్మాహుతి దాడి. పోలీసుల అదుపులో ఉన్న డాక్టర్ ముజమ్మిల్ వెల్లడి. ఉగ్రఘాతుకమే ఈ పిరికిపంద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేంద్ర కేబినెట్ తీర్మానం. ఈ విషయంలో తప్పు చేశాను. సివిల్స్ మెయిన్స్ ఫలితాలు విడుదల. ప్రధాని, సీఎం తొలగింపు బిల్లుపై జేపీసీలో లావు బాలశౌరి. జోగి వ్యాఖ్యలతో కౌంటర్ వేయండి. మద్యం కేసు సీబీఐకి బదిలీపై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. జోగి వ్యాజ్యంలో కౌంటర్ వేయండి. మద్యం కేసులో సీబీఐకి బదిలీపై ప్రభుత్వానికి కోర్టు హైకోర్టు ఆదేశం.
మెడికల్ కాలేజీలపై వైసీపీ ర్యాలీలు. గుంటూరులో అంబటి రాంబాబు రచ్చ. బారికేడ్లు తోసేసి కానిస్టేబుల్ను మోచేతితో నెట్టేసి దౌర్జన్యం. ర్యాలీకి అనుమతి లేదన్న పోలీసులపై దురుసు ప్రవర్తన. నిర్మల సంతకం ఫోర్జరీ చేసి తొంభై తొమ్మిది లక్షలు చోరీ. వృద్ధ మహిళకు ఫోన్ చేసిన సైబర్ నేరగాళ్లు దోపిడీ. తెలంగాణను నిలువరించండి. జల విద్యుత్ ఉత్పత్తి కోసం ప్రాజెక్టును ఖాళీ చేస్తుంది. కేఆర్ఎంబీకి ఈఎన్సీ నరసింహమూర్తి లేఖ. ఇక Sakshi Sakshi కి వెళ్దాం. ఇక Sakshi మొదలెడదామా? కట్టలు తెగిన ప్రజాగ్రహం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీలు. అది ప్రజాగళం కాదు. స్వచ్ఛందంగా వే వేలాదిగా కదలి వచ్చిన విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, ప్రజా సంఘ నేతలు. ఇందులో ఒక్క విద్యార్థి నాకు కనిపించట్లేదు. మీకెవరికైనా కనిపిస్తుందా? పదిహేడు నెలల్లో చేసిన రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల అప్పుతో కేవలం ఐదు వేల కోట్లు వీటికి ఖర్చు చేయలేరా? పేదలకు సూపర్ స్పెషాలిటీ వైద్యం అందకుండా చేస్తారా? పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తారా? చేయరు. తక్షణమే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు విరమించుకొని ప్రభుత్వ రంగంలోనే నిర్మించాలి. నిర్మించరు. ప్రజాగ్రహం జ్వాలలో చంద్రబాబు సర్కార్ కొట్టుకుపోతుందంటూ నినాదాలు. తరలి వచ్చిన వారిలో కలిసిన అధికారులు, డిమాండ్ పత్రాలు అందజేసిన వైఎస్ఆర్సీపీ నేతలు. పోలీసుల నోటీసులు, బెదిరింపులు ఏమాత్రం లొంగకుండా వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి కదం తొక్కిన జనం. జనం కాదు, వైసీపీ కార్యకర్తలు అని చెప్పి. ప్రభుత్వంపై వెల్లువెత్తుతున్న ప్రజా వ్యతిరేకతను నిరసన ర్యాలీలు మరోసారి అద్దం పట్టాయన్న రాజకీయ పరిశీలకులు. ఎవరు? Sakshi వాళ్ళు. జగన్ ప్రభుత్వం కట్టిన ఇళ్లకు బాబు కలరింగ్. పేదలకి స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తామని మేనిఫెస్టోలో హామీ. నెలల్లో గజం స్థలము, ఒక్క ఇల్లు మంజూరు చేయని చంద్రబాబు. నాడు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద ముప్పై ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల పేదంటి మహిళలకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇచ్చిన వైయస్ జగన్. వాటిలో పన్ వాటిలో పంతొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం మొదలు.
వీటికి రెండు పాయింట్ అరవై లక్షల టిడ్కో ఇళ్లకు అదనం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి తొమ్మిది లక్షల పైగా ఇళ్ల నిర్మాణం పూర్తి. దాదాపు నిర్మాణం పూర్తయిన దశలో మరో రెండు లక్షలకు పైగా ఇళ్లు. మిగిలినవన్నీ వివిధ దశల్లో. వైయస్ జగన్ ప్రభుత్వంలో నిర్మించిన వాటిలో చంద్రబాబు క్రెడిట్ చోరీ. కొన్ని ఏ చోరీ చేస్తే ఇస్తాండ్రు కదా జనాలకు, మీరు అది కూడా చంద్రబాబు నిర్మిస్తే మీరు ఇవ్వలేదు కూడా. అవన్నీ హోల్డింగ్లో పెట్టి లాస్ట్గా అవి గత ప్రభుత్వం నిర్మించిన ఇళ్లకు స్టేజ్ అప్గ్రే అప్డేట్ చేసి మూడు లక్షల ఇళ్లు కట్టేశామని చంద్రబాబు గొప్పలు. ఆఖరికి సీఎం చంద్రబాబు నుంచి తాళాలు అందుకున్న వారికి ఇల్లు మంజూరైంది జగన్ ప్రభుత్వంలోనే. ఆ స్థలాలు శవాలు పూడ్చడానికి సరిపోతాయని పేదల మనోభావాలు దెబ్బ కొట్టిన బాబు నేడు అవే ఇళ్లకు నిస్సిగ్గుగా తన ఖాతాలో వేసుకోవడానికి వెంపర్లాడుతున్న సీఎం. కేజీహెచ్లో వైద్యం అందక గిరిజన పసికందు మృతి. వైద్యుల నిర్లక్ష్యంపై ఆందోళన. ఆసుపత్రిలో పిల్లల వార్డు వద్ద బైఠాయింపు. విచారణ చేస్తున్న సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ శ్రీహరి. మనోభావాలు దెబ్బతీయొద్దు. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి. కొన్ని మీడియా సంస్థలు పనిగట్టుకుని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాయి. అన్ని ప్రశ్నలకు సవివరంగా సమాధానం చెప్పా. గతంలో టీటీడీలో పనిచేసిన అధికారులందరినీ విచారించడంలో భాగంగానే నన్ను పిలిచారు. బీసీ హాస్టల్ విద్యార్థికి సబ్ టైఫస్ వ్యాధి. విశాఖ కేజీహెచ్లో చికిత్స. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలో ఘటన. నల్లులు వంటి కీటకాలతో ఇవి సోకుతాయన్న వైద్యాధికారి. Sakshi ఎడిటర్ ధనుంజయరెడ్డికి మళ్లీ ప్రివిలేజ్ కమిటీ నోటీసులు. ప్రైవేట్ అంటే పిచ్చి ప్రేమ. కేంద్ర సంస్థలకు ఎకరము నాలుగు పాయింట్ ఒక్క కోట్లు, ప్రైవేట్ సంస్థలకు యాభై లక్షలు. రాజధానిలో భూ కేటాయింపులో చంద్రబాబు సర్కారు తీరు ఇది. రహేజాకు విశాఖలో ఎకరం తొంభై తొమ్మిది పైసలకే ఇరవై ఏడు పాయింట్ పది ఎకరాలు కేటాయింపు. రిలయన్స్కు ఎకరం నలభై లక్షల చొప్పున అనకాపల్లిలో ముప్పై ఎకరాలు. పలు కంపెనీలకు భూముల ప్రోత్సాహకాలు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ. ముమ్మాటికీ ఉగ్రదాడే. కట్టలు తెగిన ప్రజాగ్రహం కాదు, వైసీపీ ఆగ్రహం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. ఓలమ్మ ఎన్ని పేజీలు వేశారు?
Eenadu నేషనల్ చదివేసి క్లోజ్ చేసేద్దాం. ఎన్నికల వరకు వేచి చూడను. ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు సరిగ్గా పనిచేయకపోతే మార్పు తప్పదు. నేను చేసింది తప్పైతే ఆమోదించిన వారిది తప్పేగా! అసలు గురి ఎర్రకోట! ఉమర్ నబీ ఉగ్రావేశం. దాడుల గురించి అతడు తరచూ అతిగా మాట్లాడేవాడు. ముజమ్మిల్, ఆదిల్తో కలిసి పేలుడు పదార్థాల సేకరణ. విచారణలో షాహీన్ వెల్లడించిన సమాచారం. అమరావతిలో నలభై నాలుగు వేల ఆరు వందల కోట్ల పెట్టుబడులు. సీఐఐ భాగస్వామ్య సదస్సులో నలభై ఒకటి ఒప్పందాలు. హాజరుకానున్న మలేసియా, సింగపూర్, జర్మనీ, యూఏఈ ప్రతినిధులు.